shakti peetham స్వామి స్వాములందరికీ పాద పద్మాలకు నమస్కరిస్తూ కార్యక్రమానికి వచ్చినటువంటి హిందూ బంధువులందరికీ దసరా ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనం ఇంత మంచి వాతావరణంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి భయాలు, ఎటువంటి ఆందోళనలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఉత్సవాలను జరుపుకుంటున్నాం. కానీ ఇంతకుముందు స్వామివారు చెప్పినట్టు మనము ధర్మాన్ని ఎంత ఆచరిస్తున్నామో ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటున్నానంటే మనం ఇంత నిర్భయంగా ఈరోజు పండగ జరుపుకుంటున్నాం, ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత మన పిల్లలకు ఈ వాతావరణం ఉంటుందా? ఒక్కసారి ఆలోచించేయండి. ఈ సమకాలీన పరిస్థితుల్లో దేశ విదేశాలలో మన ధర్మంపై జరుగుతున్నటువంటి దాడి మనకు మన పిల్లల మంచి భవిష్యత్తును మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తుందా? మన పిల్లలు మంచి జీవితాన్ని అనుభవిస్తారు అనే నమ్మకం మనకుందా? ఎవరికి ఏ పోషణ లేదు. ఎందుకంటే మనము ధర్మాచరణ చేయట్లేదు. ధర్మాచరణ అంటే ఏదో దేశాన్ని రక్షించడము ఏమో చేయడం అనుకోకండి. మన కుటుంబాన్ని, మన తల్లిదండ్రులను, మన పిల్లలను రక్షించుకోవడమే మన ధర్మరక్షణ అనుకుందాం. ఈరోజు మనం బంగ్లాదేశ్ సంఘటన కళ్ళార అందరం చూసినాం. సరిగ్గా నెల రోజుల కిందట ఇంచుమించుగా నవంబర్ మూడవ తారీఖు నాలుగవ తారీఖులోనే బంగ్లాదేశ్ వీడియోలు దేశం మొత్తం ప్రపంచం మొత్తం చక్కర్లు కొట్టినాయి. మూడు నాలుగు రోజులు అందరము బాధపడ్డాం, నిద్రలేని రాత్రులు గడిపినాం. కానీ సరిగ్గా రెండు మూడు రోజులకు మనకు వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఆ రోజు అన్నీ మర్చిపోయి అమ్మవారిని వైభవంగా పూజించినాం. కానీ ఎంతమంది మహిళలు ఆ తల్లిని ధర్మరక్షణ కోరు కోరుకున్నారో తెలియదు. ఇంచుమించుగా నైంటీ పర్సెంట్ అబో అందరు మహిళలు కూడా నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలని కోరుకున్నారే కానీ నా ధర్మం బాగుండాలని చాలా కోరుకుంటే ఒకరిద్దరు కోరుకుండొచ్చు. మహిళల విషయం పక్కకు పెడితే అది జరిగిన పదిహేను రోజులకు గణేష్ ఉత్సవాలు వచ్చినాయి. ఆ వీడియోలు చూసినప్పుడు ఎంతోమంది యువకులు రక్తము మరిగిపోయింది, ఆవేశానికి లోనైంది, ఏం చేయాలని ఆలోచించింది. కానీ ఉత్సవాలలో ఆ విషయం మర్చిపోయి ఆ వినాయకుడిని మనం ఎంత భక్తితో పూజించాలో దానికి అపోజిట్గా డీజేలు పెట్టి, సినిమా పాటలు పెట్టి, మద్యాన్ని సేవించి విచ్చలవిడిగా కోతి చేష్టలు చేస్తూ ఆ భగవంతుని మనం చేయరాని అపరాధం చేస్తూ నిమజ్జనం చేసినాం. ఇది కూడా స్వామి చెప్పినట్టు మన ధర్మాన్ని మనమే మనం చేతులారా నాశనం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ దసరా ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం.
పార్వతీ స్వరూపమైనటువంటి ఆ దుర్గామాతను ఎంతమంది ప్రార్థిస్తున్నారో తెలియదు, కానీ ప్రార్థించాలి. స్వామి చెప్పినట్టు మన చేసే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు ఎన్ని మంచి ఫలాలు అందించాలో దానికంటే డబులే అందిస్తాడు. మనం కోరుకునేది భగవంతుని ఒకటే, తల్లిని ఒకటే. ధర్మరక్షణ కొరకు నేనేం చేయాలి? ఇక్కడ ఉన్నటువంటి స్వాములు కావచ్చు, దేశ విదేశాలలో నలుమూలలో ఉన్నటువంటి సాధు సంతులు కావచ్చు, పీఠాధిపతులు కావచ్చు, ఎప్పుడూ ఆ భగవంతుని మన ధర్మం కొరకే ప్రార్థిస్తుంటారు, మన సమాజ శ్రేయస్సు కొరకు ప్రార్థిస్తుంటారు. మనము అడిగినా అడగకపోయినా స్వాములు మన క్షేమం కొరకు నిత్య పూజలు చేస్తుంటారు. కానీ మనమేం చేయాలి? అది ఒక్కసారి ఆలోచన చేయండి. సమాజంలో ఎప్పుడూ మనం తిరుగుతూ ఉంటాం. మన ప్రతి అడుగులో మన ధర్మం పైన ఎటువంటి దాడి జరుగుతుంది అనే విషయాన్ని ఆలోచన చేసుకోవాలి. మొన్న తిరుపతి లడ్డు విషయంలో మనం కలెక్టర్కు వినతి పత్రం సమర్పించాం. ఎక్కడో దూరంలో ఉన్నటువంటి తిరుపతి ఎందుకు? రోజు మనం పూజ చేస్తుంటాం, రోజు గుడికి వెళ్తుంటాం. పూజను మనమెంత కలుషితం చేస్తున్నాం ఆలోచన చేయండి. మనం రోజు లేచి తల స్నానాలు చేసి భక్తి భావంతో ఇంటిని శుభ్రపరచుకొని ఆ భగవంతుని పూజ చేస్తుంటాం, గుడికి వెళ్తుంటాం. ఈ మధ్యలో వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. మనం పూజించే పూలపైన, మనం దేవునికి సమర్పించే పూలపైన ఉమ్మి వేస్తున్నారు, కావాలని వేస్తున్నారు. ఎవరు వేస్తున్నారో ఎందుకు వేస్తున్నారో తెలియదు. కానీ మనం ఇంత భక్తితో వెళ్ళి అటువంటి పూలను భగవంతునికి సమర్పించాలా? స్వామికి సమర్పించే పళ్ళపైన వాళ్ళ మూత్రాన్ని చిమ్మేస్తున్నారు. అది కూడా మన ధర్మం పైనే దాడి. అది ఎవరు చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో మనకు తెలియదు. కానీ మనమేం చేయాలి? అది ఆలోచన చేయండి. మీకు నేను చెప్పేటటువంటి గొప్ప వ్యక్తిని కాను, కానీ మనం ఏమి చేస్తున్నాము, మనం ఎవరి దగ్గర కొంటున్నాం, ఎవరైతే కులమతాలకు అతీతంగా ఎవరైతే మన ధర్మాన్ని పాటిస్తారో లేదా ఎవరైతే మన ధర్మాన్ని గౌరవిస్తారో వాళ్ళ దగ్గర మాత్రమే వస్తువులు కొనండి. అది ఒక్క రూపాయి నుండి ఒక్క రూపాయి అయినా పర్లేదు, లక్ష రూపాయలైనా పర్లేదు. మనం ఖర్చు చేస్తున్నామంటే ఎవరికి ఇస్తున్నాం, ఎవరికి లాభం చేకూరుస్తున్నాం, అది ఆలోచన చేయండి. ఇదే విధంగా ఈరోజు ఒకరోజు మనము ఆలోచన చేస్తే ముగిసిపోదు. మనం రోజు ఎంత భక్తి శ్రద్ధలతో భగవంతుని ప్రార్థిస్తున్నామో, భగవంతుని ప్రార్థించడానికి ఎంత సమయం కేటాయిస్తున్నామో దానికంటే ఎక్కువ సమయాన్ని మన ధర్మం కొరకు ఆలోచన చేసేది, ఆలోచన చేయడానికి రేపటి నుండి కేటాయించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
ఇప్పుడు ధర్మరక్షణ కొరకు పాల్పడుతున్నటువంటి కొన్ని సంస్థలలో స్వామివారి పీఠం కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కావచ్చు, అటువంటి వాళ్ళకు వాళ్ళు చెప్పేది మీరు వినమని నేను అనట్లేదు. వాళ్ళు ఏం చేయాలో మీరు ఆలోచన చేసి చెప్పండి. ఎటువంటి కార్యక్రమాలు చేస్తే మన ధర్మం నిలబడుతుందో, మన ధర్మం అభివృద్ధి చెందుతుందో ఆలోచన చేయండి. ఎందుకంటే మనకు వేదాలలో, పురాణాలలో అందరూ చెప్తారు ఒకటే నిజం, ఎప్పుడైతే హిందువులు బాగుంటారో, ఎప్పుడైతే హిందూ ధర్మం రాజ్యమేలుతుందో అన్ని మతస్థులు, అన్ని ధర్మాల వాళ్ళు బాగుంటారని మన వేదాలు చెప్తున్నాయి, మన పెద్దలు చెప్పారు, మనకు కూడా తెలుసు. కాబట్టి మన రక్షణ కొరకు కాకపోయినా ప్రజలందరి శ్రేయస్సునన్న దృష్టిలో పెట్టుకొని మనం రేపటి నుండి ఆలోచన చేసి వారానికి ఒకసారి, నెలకు ఒకసారి కలిసి నిర్ణయాలు చర్చించుకొని వాటిని పాటించవలసిందిగా కోరుతున్నాను. కృష్ణ వందే జగద్గురు.